ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పండగల వేళ శుభవార్తలు చెప్పడం సాంప్రదాయంగా వస్తుంది. ఈ క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సందర్భంగానైనా ప్రభుత్వం తమకు రావాల్సిన పెండింగ్ డిఏలు, ఐఆర్ లేదా పీఆర్సీపై ఖచ్చితమైన ప్రకటన చేస్తుందని ఉద్యోగ సంఘాలు బలంగా ఆశిస్తున్నాయి. ఇక వాస్తవానికి 12వ పీఆర్సీ 2023 జూలై 1 నుంచే అమలు కావాలి. అంటే గడువు దాటి 2.5 సంవత్సరాలు గడిచిపోయింది. ఈ అసాధారణ ఆలస్యం వల్ల ఉద్యోగులు భారీగా ఆర్థికంగా నష్టపోతున్నారు. ఈ ఆలస్యం వల్ల ఏర్పడిన ఆర్థిక నష్టాన్ని తాత్కాలికంగా పూడ్చడానికి పీఆర్సీ కమిటీ వేసేలోపు లేదా నివేదిక వచ్చేలోపు 30% ఐఆర్ తక్షణమే ప్రకటించాలని ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నాయి. గతంలో దసరా పండుగ కూడా ప్రభుత్వం మొండి చేయి చూపించింది. ఇప్పటికైనా క్రిస్మస్ సందర్భంగా పెండింగ్లో ఉన్న డిమాండ్లను నెరవేర్చాలని కోరుచున్నారు. నూతన వేతన సవరణ 12వ పీఆర్సీ ప్రక్రియను ప్రారంభించే విషయంలో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నాయి. నూతన పే రివిజన్ కమిషన్ పీఆర్సీను వెంటనే ఏర్పాటు చేసి దానికి చైర్మన్ను నియమించాలని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చాలా నెలలు గడిచినా కమిటీ ఏర్పాటు ఆలస్యం కావడంపై ఉద్యోగులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కొత్తగా నియమించబడే కమిషన్కు గరిష్టంగా 6 నెలల లోపు నివేదిక సమర్పించేలా గడువు విధించాలి. ఎందుకంటే ఇప్పటికే 2.5 సంవత్సరాలు విలువైన పీఆర్సీ ఆలస్యం అయింది. కమిటీ అన్ని జిల్లాల్లో పర్యటించి ఉద్యోగులు మరియు పెన్షనర్ల అభిప్రాయాలను మరియు డిమాండ్లను సేకరించాలని కోరుచున్నారు. అలాగే ఏపీటీఎఫ్ అమరావతి వంటి ఉపాధ్యాయ సంఘాలు కూడా ఈ పీఆర్సీ సందర్భంలో కొన్ని ప్రత్యేకమైన డిమాండ్లను ప్రభుత్వం ముందు ఉంచాయి. ఉపాధ్యాయ వర్గానికి సంబంధించిన సమస్యలు భిన్నంగా ఉంటాయి కాబట్టి వారికి ప్రత్యేకంగా పీఆర్సీని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే కొత్త పీఆర్సీలో జూనియర్ల కంటే సీనియర్లు తక్కువ వేతనం పొందే వ్యత్యాసాలను సరిచేయడానికి స్టెప్ అప్ సౌకర్యాన్ని పునరుద్ధరించాలని, జూనియర్ సీనియర్ మధ్య జీతాల వ్యత్యాసాన్ని సరిదిద్దడానికి ఫ్రీ ఫోన్మెంట్ సౌకర్యాన్ని కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. గత పీఆర్సీలో నష్టపోయిన 1996 డిఎస్సి ఉపాధ్యాయులకు వెయిటేజ్ ఇంక్రిమెంట్ కల్పించాలని కోరారు. అలాగే స్పెషల్ టీచర్ల తాత్కాలిక సర్వీసు కాలాన్ని కూడా నేషనల్ ఇంక్రిమెంట్ సర్వీసులో పొందేలా చూడాలని విజ్ఞప్తి చేశారు. అలాగే ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సిన డిఏ వాయిదాలు 3 పెండింగ్లో ఉన్నాయి. వచ్చే జనవరి నెలతో మరొక నాలుగవ డిఏ కూడా ఈ జాబితాలో చేరనుంది. ప్రభుత్వం నిరంతరంగా డిఏల చెల్లింపును ఆలస్యం చేస్తుండటం పట్ల ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి మరియు నిరాశ నెలకొంది. ఎన్నికల హామీలను నెరవేర్చడంలో ప్రభుత్వం మొండి చేయి చూపడం సరికాదని వారు అభిప్రాయపడుతున్నారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉద్యోగుల మనోభావాలను గౌరవించి ఈ పండుగకు కనీసం ఐఆర్ ప్రకటన లేదా పెండింగ్ డిఏలను విడుదల చేయాలని ఉద్యోగులు మరియు పెన్షనర్లు బలంగా కోరుకుంటున్నారు.